మావోయిస్టు పార్టీకి మరో షాక్ తగలనుంది. తెలంగాణ డీజీపీ ఎదుట మావోయిస్టు అగ్రనేతలు లొంగిపోనున్నారు. డీజీపీ ఎదుట 38 మంది మావోయిస్టులు లొంగిపోనున్నట్లు తెలుస్తుంది. ఆజాద్, అప్పాసి నారాయణ, ఎర్రాలు లొంగిపోయే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అలాగే కేంద్ర రాష్ట్ర కమిటీ సభ్యులు లొంగిపోనున్నట్లు కూడా తెలుస్తుంది. మావోయిస్టు పార్టీకి మరో షాక్ తగలనుంది. తెలంగాణ డీజీపీ ఎదుట మావోయిస్టు అగ్రనేతలు లొంగిపోనున్నారు. డీజీపీ ఎదుట దాదాపు 38 మంది మావోయిస్టులు లొంగిపోనున్నట్లు కూడా తెలుస్తుంది. ఆజాద్, అప్పాసి నారాయణ, ఎర్రాలు లొంగిపోయే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అలాగే కేంద్ర రాష్ట్ర కమిటీ సభ్యులు లొంగిపోనున్నట్లు కూడా సమాచారం. ఇక దీనికి సంబంధించి మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధు లైవ్లో అందిస్తారు. మధు, దాదాపు 38 మంది డీజీపీ సమక్షంలో లొంగిపోయే సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఏంటి డీటెయిల్స్?
భారీ లొంగుబాటే ఇది. ఎందుకంటే హిడ్మా ఎన్కౌంటర్ ఎప్పుడైతే జరిగిందో మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి అగ్రనాయకులు అందరూ కూడా ఇంకా లొంగిపోవాల్సిందే, లేకుంటే ఎన్కౌంటర్ తప్పదు అనేటటువంటి ఒకే ఒక్క లక్ష్యంతో అయితే ఇప్పుడు లొంగిపోతున్నారు. ఇప్పుడు చూసుకుంటే తెలంగాణ డీజీపీ ఎదుట 38 మంది మావోయిస్టులు. నిజంగా చాలా చాలా పెద్ద లొంగుబాటుగానే దీన్ని చూడాలి. ఆజాద్ ఇప్పటికే మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నాయకుల్లో ఒకరు. సో ఆజాద్తో పాటు కేంద్ర కమిటీ సభ్యులు, అదేవిధంగా సెంట్రల్ కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మరి కాసేపట్లోనే డీజీపీ ఎదుట లొంగిపోతున్నారు. ఇప్పటికే పోలీసులకు సమాచారం అందింది. ఇప్పుడైతే ఆజాద్కు సంబంధించినటువంటి టీం ఎవరైతే ఉన్నారో ఆ టీం అంతా కూడా లొంగిపోతున్నారు అనేటటువంటి ఇన్ఫర్మేషన్తో రైట్ నో పోలీసులు కూడా అప్రమత్తమయ్యారు. వాళ్ళందరూ కూడా లొంగుబాటుకు సంబంధించినటువంటి ఏర్పాట్లన్నింటినీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం 3 గంటల సమయంలో డీజీపీ కార్యాలయం ఏదైతే ఉందో ఆ డీజీపీ కార్యాలయంలో మొత్తం మావోయిస్టులందరినీ కూడా అక్కడ ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో పిలిపించి వాళ్ళు లొంగిపోవడానికి గల కారణాలు, ఎందుకు లొంగిపోతున్నారు అనే దానితో పాటు ఇప్పటికే మావోయిస్టు పార్టీకి సంబంధించి లొంగిపోయినటువంటి అగ్రనాయకులు ఇచ్చినటువంటి పిలుపు ఒక్కటే, లొంగిపోదాము, లేకుంటే మాత్రం ఖచ్చితంగా కూడా తీవ్ర పరిణామాలు ఉన్న నేపథ్యంలోనే ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా సాధించాలి అనుకుంటే మాత్రం ఉన్నటువంటి మావోయిస్ట్ పార్టీలో ఉన్నటువంటి మావోయిస్టులు కావచ్చు, లేకపోతే అగ్రనాయకులు కావచ్చు, వాళ్ళందరూ కూడా లొంగిపోవాలి అని లొంగిపోయినటువంటి మావోయిస్టులు ఇచ్చినటువంటి పిలుపు. సో ఈ నేపథ్యంలోనే హిడ్మా ఎన్కౌంటర్ కంటే ముందు, హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత అనే విధంగా సిచ్యువేషన్ అయితే మారిపోయింది. హిడ్మా ఎప్పుడైతే ఏపీ పోలీసులు ఎన్కౌంటర్ చేసి హతమార్చారో, హతమార్చిన తర్వాత సిచ్యువేషన్ అంతా కూడా ఇంకా మావోయిస్టులు ఏ మాత్రం కూడా ఎక్కడా కూడా చిన్న ఇన్ఫార్మర్ కూడా, అంటే మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి చిన్న ఇన్ఫార్మర్ కూడా ఇంకా పూర్తిగా భూస్థాపితం చేసే విధంగా కూడా అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి పోలీసులు పనిచేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం తెలంగాణకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి నాయకుడిగా ఉన్నటువంటి ఆజాద్ ఏదైతే ఉన్నారో ఆజాద్తో పాటు 38 మంది మావోయిస్టులు భారీ సంఖ్యలోనే ఆయుధాలను, అదేవిధంగా డంపుకు సంబంధించినటువంటి వివరాలు వీటన్నిటిని కూడా మరి కాసేపట్లోనే పోలీసులు ఎదుట వచ్చి లొంగిపోతున్నారు. 3 గంటలకు మీడియా సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళు లొంగిపోవడానికి గల కారణాలు అంటే డీజీపీ వివరించబోతున్నారు.
Right Madan, thank you.
Anil.